నువ్వు ఎన్ని చేసినా సరే నువ్వు ఏమీ చేయలేవు భూమి. ఎందుకంటే ఇక బావ నా సొంతం, ఎప్పటికీ ఎన్నటికైనా నాకే సొంతం, గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా సరే చివరికి వచ్చేసరికి గెలిచింది నేనే కాబట్టి ఎప్పటికైనా నేనేంటో నా ప్రేమేంటో నీకు బాగా అర్థమైందనుకుంటా. బావ మీద నా ప్రేమ ఎప్పుడూ చిరస్థాయిగా ఇలాగే ఇలాగే మిగిలుంటుంది, అర్థమవుతుంది కదా అని ఈ విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అదంతా తలుచుకొని భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. నేను ఎవరికి ఎలా ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. భగవంతుడా, ఇలాంటి పరిస్థితిని కలిగించావేంటయ్యా? ఏం చేయాలో కూడా అర్థం కాని సందిగ్ధ పరిస్థితిలో పడిపోయాను అని విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇప్పుడు నేను ఏమి చేసేది ప్రయోజనమే లేకుండా పోయింది. నేనేమి చెయ్యలేని దుస్థితిలో ఉండిపోయాను. భగవంతుడా, నాకు ఇలాంటి పరిస్థితిని ఎందుకు కలిగించావయ్యా? నాన్న బావ ఎప్పుడు ఒకటిగా ఇద్దరు సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. కానీ నా పెళ్ళిని నేనే ఇలా ఆపేసుకుంటానని అనుకోలేదు. ఇప్పుడు నాకు చెర్రీతో పెళ్ళ తలుచుకుంటేనే చాలా భయంగా కంగారుగా ఉంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ పెళ్ళి ఆగిపోతే బాగుండు అని అనిపిస్తుంది. కానీ ఈ పెళ్ళి ఆగిపోతే బావ నాకు సొంతమవుతాడా? కాలేడు కదా. ఒకవేళ బావ నా సొంతమైనా సరే అత్తయ్య మావయ్య ఇద్దరు విడిపోవటం నాకు ఇష్టం లేదు. అందుకే ఇలా దూరంగైనా ఉండిపోతాం, కానీ ఈ జన్మకి ఇంతే అనుకుంటాను. కానీ మీరు మాత్రం విడిపోకూడదు అత్తయ్య. మీరు దూరంగా ఉన్నా మీ మనసులు ఒకటని నేను నమ్ముతాను. అలాంటిది మా పెళ్లి వల్ల మీరు విడిపోవడం అంటే నేను చూడలేను అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక కళ్యాణ మండపానికి అందరూ వచ్చేస్తారు. ఇక భూమిని కూడా తీసుకుని వస్తూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి అలా ఉన్నావు? నిన్ను ఇలా చూస్తుంటే నాకు కాస్త భయంగా బాధగా ఉంది. భయం ఎందుకో తెలుసా? నీ మెడలో మూడు ముళ్ళు పడేంత వరకు భయం. ఇక బాధ అంటావా? పాపం బావని ఎంతో గాఢంగా ఎంతో నీకంటే ఎక్కువగా ప్రేమించావు కదా, ఇప్పుడు బావే నీకు దక్కకుండా పోతున్నాడు. అందుకు చిన్న బాధ. కానీ సంతోషం దేనికో తెలుసా? చెప్పనా భూమి?
భావ నాకు దక్కబోతున్నాడు కాబట్టి. అప్పుడు వెంటనే భూమి వెనుతిరిగి కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి భావ నాకెలా దక్కుతాడా అని అనుకుంటున్నావా? నువ్వు అనుకున్నది నిజమే, బావ నాకే దక్కుతాడు, నాకు మాత్రమే దక్కుతాడు. నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది అని ఈ విధంగా నక్షత్ర అంటూ ఇక భూమిని తీసుకుని వస్తూ ఉంటే ఇక షాకింగ్గా అలానే భూమి చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు పెళ్లి కొడుకు పెళ్లి మండపం మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇక అన్ని దగ్గరుండి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు శరత్ చంద్ర, అపూర్వ. ఏంటమ్మాయి నీ సంతోషానికి అవధులే లేనట్టున్నాయి? అవును పిన్ని, నా సంతోషానికి అవధులే ఉండవు. ఎందుకు తెలుసా పిన్ని? ఇంకొద్దిసేపట్లో చెర్రీ భూమి మెడలో తాళి కట్టబోతున్నాడు కాబట్టి ఇక ఎవ్వరు కూడా ఈ పెళ్లిని ఆపలేరు అనే విధంగా అనగానే ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం త్వరగా అమ్మాయిని కూడా తీసుకుని రండి అని అనగానే, అమ్మ నక్షత్ర త్వరగా అమ్మాయిని తీసుకెళ్ళు అనే విధంగా అనగానే సరే మమ్మీ అని అంటూ పద భూమి అని అంటూ ఎంతో సంతోషంగా భూమిని తీసుకుని కళ్యాణ మండపంపై కూర్చోబెడుతుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. మనసులో మనసు ఉండదు. ఎలాగైనా భూమిని చెర్రీని చూడాలన్న ఆతృత తన మనసులో ఏర్పడుతుంది. గగన్ ఏం చేస్తున్నాడో కూడా తెలియని దుస్థితిలో ఉండిపోతాడు. అసలు నాకేమైంది? నేనేనా ఎందుకు ఇలా చేస్తున్నాను? వర్క్పై కాన్సన్ట్రేషన్ ఎందుకు పెట్టట్లేదు? అంతలో తన అంతరాత్మ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఎందుకు పెట్టట్లేదంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి పెళ్ళి కళ్యాణ మండపంలో జరుగుతుంది కాబట్టి. నీ ముందే నీ తమ్ముడే భూమి మెడలో తాళి కట్ట పోతున్నాడు. అలాంటిది నువ్వెలా చూస్తూ ఊరుకుంటున్నావో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెంటనే వెళ్ళి ఆ పెళ్లిని ఆపు. నీ తమ్ముడు చెర్రి ఆగిపోతాడు. ఆ తాళిని నీకిచ్చేస్తాడు. అప్పుడు నువ్వు భూమి మెడలో తాళి కడితే ఇక అంతా సంతోషమే కదా అని అంటూ ఉంటే, లేదు, భూమి నాకు ఆర్డర్ వేసింది ఇల్లరికం అల్లుడిగా. నెవర్ నెవర్ నెవర్, ఎప్పటికీ ఆ ఇల్లరికం అల్లుడిగా నేను వెళ్ళలేను. ఎందుకంటే నాకు ఒక స్థాయి, హోదా, అంతస్తు ఇవన్నీ ఉన్నా సరే భూమి కోసం ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగేంత ప్రేమ ఉంది. కానీ భూమి అడిగే ప్రశ్నకు చెప్పలేని సమాధానం నా దగ్గర మిగిలిపోయింది. ఎందుకంటే భూమి నాకు మించిన ప్రశ్న అడిగింది కాబట్టి అందుకే వదిలేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అమ్మ అందరికీ కూడా అక్షంతలు ఇవ్వండి అని అనగానే మీరా అందరికీ కూడా అక్షంతలు ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నాకేంటి అసలు నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు అని అనుకుంటూ వెంటనే ఇక గబగబా పరిగెత్తుకుంటూ కళ్యాణ మండపానికి వస్తాడు. చెర్రీని భూమిని చూడడానికి. కానీ అప్పుడే మీరా చూస్తుంది. ఇక మీరా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, అయినా నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నిన్ను మా అన్నయ్య కాదనుకుని నీకంటే గొప్పవాడికిచ్చి పెళ్లి చేస్తున్నాడు కదా, అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి నువ్వు ఈ పెళ్లిని చెడగొట్టాలని చూస్తున్నావా? ప్లీజ్ పిన్ని, నీ దండం పెడతాను, ఈ పెళ్లిని ఆపడానికి మాత్రం రాలేదు. నా తమ్ముడి పెళ్లి జరుగుతుంది, నేను ప్రేమించిన అమ్మాయి పెళ్లి జరుగుతుంది. కనీసం ఈ కళ్ళతోనైనా చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చానే తప్ప మరే ఉద్దేశం లేదు పిన్ని. ప్లీజ్ పిన్ని, దయచేసి ఇక్కడ ఎవరికీ చెప్పకండి, పెద్ద గొడవ అవుతుంది అని అంటూ ఉంటే నేనెవరికీ చెప్పను, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో, అప్పుడు ఎవరికీ చెప్పను కదా అని అనగానే సరే పిన్ని నేను వెళ్ళిపోతాను అనే విధంగా అంటూ ఇక అక్క నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు మాత్రం భజంత్రీలు వాయించండి అని అనగానే ఇక భూమి మెడలో చెర్రి తాళి కడుతూ ఉంటాడు. అదంతా చూస్తున్న గగన్ చాలా బాధపడిపోతూ ఆపలేక నిరాశగా చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.